విశాఖ ఆర్కే బీచ్లో శారీ వాక్ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత హాజరయ్యి శారీ యొక్క గొప్పతనాన్ని, చీరకట్టులో ఉండే ఆనందాన్ని తెలిపారు. అనంతరం పలువురు మహిళలు విభాగాల వారీగా శారీ వాక్ను చేసి అలరించారు. చెన్నా ప్రమోదిని, చెన్నా ప్రణాళికలు చీరకట్టులో అలరించి ర్యాంప్ వాక్తో అందరినీ మంత్రముగ్ధులను చేశారు.
వాళ్ళ తాలూకా జీవన విధానం, వాళ్ళ తాలూకా ప్రేమ, వాళ్ళ తాలూకా ఆప్యాయత అంతా కలుపుకొని ఆ చీరను నేచి ప్యాకెట్ లో పెట్టి మన దగ్గరికి వస్తే, అది కూడా మనం అంతే ఆప్యాయంగా మన ఒంటి మీద ధరించిన తర్వాత నిజంగా వాళ్ళకి ఇచ్చిన ఒక సరైన బహుమతి ఆ చేనేత కార్మికులకి.
So today actually present నేను ఇక్కడ ఎందుకు ఉన్నానంటే శారీ వాక్లో పార్టిసిపేట్ చేయడానికి అయితే నేను వచ్చాను. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ కూడా నేను పార్టిసిపేట్ చేశాను, but this year it is very special to me because more than twelve thousand women అయితే ఇప్పుడు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు.
So we have Shama, who has helped us dancing excellence in the morning, this beautiful morning.
More than twelve thousand అంటే it's not a small issue. ఇది చాలా, I mean, what చాలా ఆనందంగా ఉంది.
We have begun with lovely warm-up. I hope many are there for the morning session, Zumba.
and next year కూడా ఇంత గ్రాండ్గా చేస్తారని చెప్తున్నారు. And moreover, coming to saree walk, so saree walk as compared to western dress, saree it's bring a so beautiful elegance.
So we are there's a felicitation for uh, Miss Shama by Spirit of Vizag Society.
So నాకు Sari అంటే కూడా చాలా ఇష్టం.
We have Shweta Padmashri garu and Dorababu garu.
అండ్ ఇక్కడ Present చేయడానికి అయితే వచ్చాను. సో అందరూ Present చేస్తున్నాను.
Thank you.
So thank you very much.
కోరుకుంటున్నాం.
Pranalika, pursuing my L L B degree from reputed N B M Law College. So today present నేను ఇక్- ఇక్కడ ఎందుకు ఉన్నానంటే, యాక్చువల్లీ అందరికీ తెలుసు that sari walk అనేది కండక్ట్ చేస్తున్నారు. Actually this is the second time and last time కూడా మేము పార్టిసిపేట్ చేసాం. And coming to the point, ఇప్పుడు saree walk itself in the name, దాంట్లో ఉంది శారీతో walk.
అలాగే ఈ అద్భుతమైన కార్యక్రమం వెనకట్ల ఒక చాలా పెద్ద చెయ్య, అండదండ అంతేకాదండి, ఆయన లేకపోతే ఖచ్చితంగా ఇటువంటి ప్రోగ్రామే జరగదు.
Not more than twelve thousand members అయితే ఇక్కడ ఉమెన్ పార్టిసిపేట్ చేస్తున్నారు. అండ్ టూ కిలోమీటర్ వాక్ అనమాట that every one participate చేస్తున్నారు.
KN Kumar గారు retired I A S officer, ఆయన ఆయన సెల్ఫ్లెస్ motive పెట్టుకుని వచ్చారు.
And that too stage పైన అయితే మేము అందరం అయితే ఇప్పుడు పార్టిసిపేట్ చేసాం. అండ్ that ఆడియన్స్ కూడా చాలా సపోర్టివ్ గా మాకు ఎంకరేజ్ చేశారు.
ఎలాగైనా హ్యాండ్లూమ్ సారీ వాక్ జరపాలి, మన హ్యాండ్లూమ్ కార్మికులందరికీ కూడా మనం చేయూతను అందించాలి.
సో ఇంకా ఇంకా చెప్పాలంటే నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా గ్రాండ్ గా చేస్తారు ఇయర్ చేసినట్టు.
ఈ ప్రోగ్రామ్ తో ప్రతి సంవత్సరం మనం ఈ రీసౌండ్ ప్రపంచ వ్యాప్తంగా వినిపించాలి అని ప్రెసిడెంట్
అండ్ అందరూ పార్టిసిపేట్ చేయాలని అనుకుంటున్నాను. Thank
శారీ వాక్ చేయడానికి వచ్చాను.
అయినటువంటి దొరబాబు గారు దయచేసి వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
నేను స్టేజ్ మీద టూ టైమ్స్ శారీ వాక్స్ చేశాను. అండ్ చాలా మంది ఇక్కడ అందరూ చాలా ఉత్సాహంగా, చాలా ఇదిగా నడుస్తున్నారు. కాలేజ్ స్టూడెంట్స్ అయితే మనకి చాలా ఎక్కువగా కనిపిస్తున్నారు. అండ్ ఈ వాక్ వల్ల మనకి శారీ కట్టుకోవడం అనేది అందరూ చాలా మంది నేర్చుకుంటున్నారు. కాలేజ్ స్టూడెంట్స్ కూడా చాలా ఉత్సాహంగా నేర్చుకుంటున్నారు. Thank you very much.